నిన్న, ఈరోజు, రేపు. నిన్న చేసిన తప్పు ఈరోజు దేవుని క్షమాపణ అడుక్కొని రేపు మళ్ళీ అదే తప్పు జరగకుండా చూసుకోవాలి. తప్పులు చేయడం మనిషి సహజం. ప్రతి మనిషి తప్పు చేస్తాడు. కానీ దాని క్షమాపణ అడిగేవాడే ఉత్తముడు. మనం ఏదైతే ఈ జీవితం ఉందో చాలా చిన్నది ఈ జీవితంలో, కానీ చాలా తప్పులు చేస్తారు మనిషి. ఆ తప్పుకి మనం ఎప్పుడూ కూడా పశ్చాత్తాపడుతూ ఉండాలి. దేవుడు క్షమాపణ అడుగుతూ ఉండాలి మనం జీవం ఉన్నంత వరకు కూడా. దేవుడు ఏదైతే ఈ జీవితాన్ని ఇచ్చాడో, ఈ జీవితాన్ని ఎప్పుడు కూడా మనం వృధా చేసుకోకూడదు. ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని కూడా దేవుడి నామస్మరణలో మనం బ్రతుకుతూ ఉండాలి. సైతాను మనిషికి బహిరంగ శత్రువు. వానికి మనం దూరంగా ఉంటూ ఉండాలి. అప్పుడే మన జీవితం సవ్యంగా ఉంటుంది. తెలిసి కూడా మనం ఏంటంటే మూర్ఖత్వం ఉండి ఆ పనులకే మనం దగ్గర అవుతున్నాం, దేవుడికి దూరం అవుతున్నాం. అలా ఉండకూడదు.